karimnagar వింధ్యావళి ఉన్నత పాఠశాలలో అటం-2023 విజ్ఞాన ప్రదర్శనలకు నిర్వహించారు. పాఠశాల చైర్మన్ లక్ష్మీ ప్రకాశ్రావు ముఖ్య అతిథిగా హాజరై ప్రదర్శనలను ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులు పలు రకాల ప్రదర్శనలు చక్కగా ప్రదర్శించారు. అనంతరం ఫుడ్ ఫెస్టివల్ను ప్రారంభించారు. ఈ ఫుడ్ ఫెస్టివల్లో విద్యార్థులు నోరూరించే వంటకాలను ప్రదర్శించారు. ఆహుతులకు ఫుడ్ను అందించి వారికి ఫుడ్ టేస్ట్ను చూపించారు. విద్యార్థులు శాస్త్ర విజ్ఞానాన్ని పుణికిపుచ్చుకోవాలని, విజ్ఞాన రంగంలో విద్యార్థులు ముందు సాగాలంటే ఇలాంటి ప్రదర్శనలు ఉపకరిస్తాయన్నారు లక్ష్మీ ప్రకాశ్రావు.
ప్రదర్శన చాలా ఘనంగా జరిగింది. 500 ప్రాజెక్టు వరకు ప్రదర్శన జరుగుతున్నది. ఈ ప్రదర్శనకు ఆటం 23 అని చెప్పేసి నేమ్ ఇవ్వడం జరిగింది. ఇందులో చంద్రయాన్ లాంచింగ్ గురించి, ప్లానెట్ గురించి, బ్లడ్ క్యాంప్ గురించి ఎన్నో రకాల ప్రోగ్రామ్స్ ఇందులో చేయడం జరిగింది. దీనివల్ల పిల్లల్లో ఉన్న నాలెడ్జ్ను బయటకు తీయడానికి వింధ్యావళి స్కూల్ ఎప్పుడు కూడా ముందుంటుందని మేము కోరుకుంటున్నాము. సో దీంతో పిల్లలందరూ చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. పేరెంట్స్ కోఆపరేషన్ కూడా చాలా బాగా ఉంది. దీంతో పాటు ఈవినింగ్ మధ్యాహ్నం తర్వాత పిల్లలందరూ ఫుడ్ ఫెస్ట్లో ఒక ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. వివిధ రకాలైన మన తెలంగాణ వంటలు కానివ్వండి, దానికి సంబంధించిన ఏదైనా కానివ్వండి తీసుకొచ్చి వాళ్ళకున్న నాలెడ్జ్తోని ఇక్కడ సేల్ చేయడం జరుగుతున్నది. సో ఇదంతా ఒక ఎడ్యుకేషన్ పిల్లలకి ఇవ్వాలని, ఎప్పుడూ బుక్స్తోనే వాళ్ళు పోటీ పడకుండా బయట ప్రపంచానికి అన్ని విధాలుగా రెడీ చేయడానికి మా వింధ్యావళి స్కూల్ ఎప్పుడు కూడా ముందుంటుంది.
నేను ఇవాళ ఈ క్యానన్ గన్ అనేది తయారు చేస్తాను. ఈ క్యానన్ గన్ వల్ల పొలాల్లో కోతులు వచ్చి పంటని నాశనం చేస్తూ ఉంటాయి. ఆ పంటను నాశనం చేయకుండా ఉండడానికి, ఆ కోతుల్ని తరమడానికి ఈ గన్ను చేశాను. ఈ గన్నులో మనం ఏదైనా ఫ్లేమబుల్ గ్యాస్ని వేసి కొంచెం షేక్ చేసి ఇలా లైటర్ని ఇలా అంటే ఒక పెద్ద సౌండ్ అనేది వస్తుంది. ఆ సౌండ్ వల్ల మన కోతులు అనేటివి వెళ్ళిపోతాయి.